సంగారెడ్డి పట్టణ అభివృద్ధిలో భాగంగా బైపాస్ రహదారి వెడల్పు కోసం ప్రభుత్వం నుండి 12 కోట్లు శాంక్షన్ అయిన సందర్భంగా HMDA అధికారులు మున్సిపల్, are మరియు బి ఇరిగేషన్ అధికారులతో కలిసి బైపాస్ రోడ్డును పరిశీలించి వెడల్పు పనుల కోసం అధికారులకు వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి పలు కీలక సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తోపాజి అనంతకిషన్, కూన సంతోష్, హఫీజ్ షేక్ షఫీ, జార్జ్, కిరణ్ గౌడ్, కౌన్సిలర్లు నాగరాజు, వెంకటరాజు, సోహైల్ అలీ, ప్రదీప్ మరియు స్థానిక కాంగ్రెస్ నాయకులు సతీష్ గౌడ్, రాంచంద్రారెడ్డి, జగన్, చంద్రిక కరుణాకర్, ప్రవీణ్, శ్రీశైలం, బాలు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు తీసేస్తారు. నో ప్రాబ్లం. ఎంట్రన్స్ రాసేసిండు, వాళ్ళు తీసేస్తారు. ఇది జంక్షన్ చేయండి, పెద్ద జంక్షన్.
ఈ డ్రైన్ అన్న ఇది.
అదే ట్రైన్ ఇది.
ఇది.
ఎంత ఉంది?
30 30.
30 ఉందా? ఇప్పుడు ఆ లోపల ఎంత ఉంటుంది మనకు? ఐబీలకు ఎంత తీసుకుంటారు మనకి? 5?
సేమ్ ఇంత అలా
ఇది 30 ఉంది కదా. మీరు లోపల ఆ చెట్టు దాకా ఎంత తీసుకుంటారు మీరు? అది
మనకి 24 24.
ఆడ చూద్దామా? అంటే ఇది కూడా తీసుకుందాం మెడల్. ఎట్లా? ఇంకా కొంచెం ఎక్కువ తీసుకుందాం. లోపల ఎంత తీసుకుందామా? లోపల ఒకసారి ఎంత పెడితే తీయండి ఒకసారి.
అది కరెక్ట్.
అరే ఇక్కడ ఏది ఆడదాకనా అవుతుంది కదా, ఇది 20 పెట్టుకోండి. ఇది
షోల్డర్ అంటే 20 కాకనే కొంచెం షోల్డర్.
స్తంభం వరకు తీసుకుందామా? పోల్ వరకు ఓకే. ఈ గారు పోల్ వరకు ఎంత తీసుకోండి? రెసిడెన్స్ అది కూడా పెద్ద జంక్షన్. సాయిబాబా గుడి పెద్దది, మూడు పెద్ద జంక్షన్. అదే కమాన్ మూడు పెద్ద జంక్షన్. అన్నిటికంటే ఫస్ట్ ఐబీ కాడ ఏం సార్, మెయిన్ రోడ్ పెద్ద జంక్షన్. నమస్తే Jagan. Second junction, third. Okay
set back ఉంటుంది.
okay. అంటే వాళ్ళకు కూడా ఏంటంటే సార్ కార్లకు ఉండాలి. అంత ఒక్కసారి ఐడియా ఎంత ఆడుతావు? ఐడియా కోసం పెట్టు, ఐడియా కోసం పెట్టు. ఇగో మీ వాడు ఈడున్నాడు ఈడ.
ఇది ఎంత?
అది కాదు, అది తర్వాత
50 కోటి బాబు, 50 అంట.
50 మంది అర్థం కాలేదు. అడగవచ్చు. ఇది జంక్షన్ చేయాలి నువ్వు.
వాళ్ళు ఎప్పటి వరకు కావాలి?
ఫుల్ జంక్షన్ చేయాలి. మీరు ఎంత తీసుకుంటారు?
మంచి జంక్షన్ చేయాలి సార్.
ఎంత ఉంది? 56. ఒక స్టాచ్యూ. ఓకే, మా ఫౌంటైన్ కాదు, ఒక స్టాచ్యూ.
ఫౌంటైన్ మెయింటెనెన్స్ కష్టం లేదు.
ఏ స్టాచ్యూ అని నేను చెప్తాం మళ్ళీ.
ఓకే.
రైట్,
ముందేనే చెప్పిన ఉండే రాలేదు. ఇప్పుడు
పెట్రోల్ మళ్ళీ పెడదాం కావాలంటే. రఘు, రఘు, మరి ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు పెట్టండి మీరు.
ఈసారైనా కావాలి.
ఈ రోడ్డు ఇది లింక్ అయిపోతుంది, మనకు జంక్షన్ అయిపోతుంది. ఒక్క సెకండ్, ఇది జంక్షన్ అవుతుంది కదా. ఇప్పుడు ఆ రోడ్డు, ఈ రోడ్డు, ఇది ఓకే,
ఈ కార్నర్ కట్ అవుతుంది, ఈ కార్నర్
అన్ని కట్ అయితే ఇది జంక్షన్ అవుతుంది. ఇది 40 ఫీట్ ఉంది కదా ఆ రోడ్డుకి, మీరు మున్సిపాలిటీ టేకప్ చేయండి. ఓకేనా సార్?
ప్రాపర్టీ తెలియదు కాబట్టి వాళ్ళు ఎంత పే చేసినా రోడ్లు మేము చేస్తాం.
సో ఇది కూడా మీరే చేయాలి.
రోడ్డు మేమే చేస్తాం.
మీరు రండి, ఇక్కడ చూసుకోండి మీరు. ఏది ఆరా ఏడా?
చెట్లు పెట్టడానికి అయితే బాగుంది.
చెట్లు వద్దు సార్, ఇక ఈ రూట్లో చెట్లే వద్దు ఇక.
చెట్లు వద్దంటే అవసరం లేదు.
69 అంట.
69.
ఇంకా
అంటే నేను ఎట్లా మన కౌంటబుల్ రాదు, ట్రైన్ నుంచే కదా
కంఫర్టబుల్. అవును సార్, అవును సార్, మంచి కంఫర్ట్ జోన్ వస్తుంది సార్.
కంఫర్ట్ జోన్ వస్తుంది.
ఏమైనా ఇప్పుడు షెడ్ ఉందనుకోండి సార్, మళ్ళీ పెట్టుకోమని చెప్పారు, రిక్వెస్ట్ చేసి చేయాలి.
మళ్ళీ అంటే షెడ్ అంటే ఇది ఏమి ఇదైతే
అనుకోండి 16 అనుకుంటే 55 ఫీట్, 55 ఫీట్ అయితే 55 ఫీట్ అయితే మనకు రోడ్ వచ్చేస్తుంది సార్.
55 కంఫర్టబుల్, 55 సరిపోతుంది.
అరే అట్లా కాదండి, మీరు ఫాలోఅప్ చేసుకోవాలి కదా రఘుతోటి. అరే అడ ఇప్పటికే ముగ్గురు పడ్డారంట, ఎవరు జవాబుదారు అవుతాడు? కలెక్టర్ వాడలేదు. ఇప్పుడు మేము పడలేం, నేను పడ్డాను గుంతలేమన్నా, నువ్వు పడలేవు కదా గుంతలా. ఏదో ఒకటి చేయాలి కదా డిఆర్ గారు మీరు.
అవును కదా, నువ్వు పైపులు వేస్తే సొల్యూషన్ కాదు కదా. ఎన్ని రోజులు పడుతుందా నీకు? నాకు
ఒక 15 డేస్, ఒక 10 days minimum, 10 days.
10 days. 10 days దేనికోసము?
Short time tender 7 రోజులు ఉంటుంది సార్.
నువ్వు ప్రొసీడింగ్ ఎన్ని రోజులు ఇస్తావు? ఇంకా
ఇంకో 3 రోజులు ఇచ్చేస్తాను సార్ నేను. 3 రోజులు కలెక్టర్ గారు సంతకం పెడితే అయిపోతుంది సార్.
ఎవరు లేటు?
ఫైల్ పుటప్
ఇప్పుడు నేను 2-3 రోజులు నీకు ప్రొసీడింగ్ ఇప్పాగానే నువ్వు ఫార్మాలిటీ షార్ట్ ఆర్డర్ పిలుచుకొని కాంట్రాక్టర్తో పని స్టార్ట్ చేయి 10 డేస్లో. నాకు రేపు ఎట్టి మీద కలెక్టర్ గారు మాట్లాడి ప్రొసీడింగ్ ఇప్పాడు ప్లీజ్ సార్ తొందరగా. ఓకే అన్నట్టు బాబు పెద్దగా ఉన్నాయి కదా, చిన్నగా చేస్తాం డబ్బాలను వాళ్ళకు. అంటే ఎంకరేజ్మెంట్ అయినా ప్రొసీడ్ కండి, కానీ చిన్నగా చేసి కూర్చొని పెడదాం మనం. మనం అది ఒక్కటి సాయం చేస్తాం కదా, అంతే కదా. అయితే
అక్కడ మొత్తం కొంచెం ఎక్కువ తక్కువ ఇబ్బంది, కానీ ఇక్కడ మాత్రం రోడ్డు పెట్టి
మీ డిజైన్ ప్రకారం ప్రొసీడ్ కండి. ఎంకరేజ్మెంట్ వాళ్ళందరికి చెప్పి లేపేసేయండి. అంతా అయిపోయిన తర్వాత ట్రైన్ మీద వాళ్ళకు కొన్ని జాగాలు ఇస్తాం, చిన్న డబ్బాలు పెట్టుకోవడానికి ఇస్తాం. మనం పెద్ద పెద్ద బెడ్రూమ్లో జాబాలు తీసేద్దాం, అంతే కదా. బతకడానికే కదా, పండుకోనికే కాదు కదా. ఆర్అండ్బి చేస్తారు, వాళ్ళు పని చేస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు తీయాల్సింది తీయాల్సిందే, తర్వాత చిన్న పెట్టిస్తామని మీరు చెప్పుకోండి. ఓకే ప్రొసీడ్ సార్. ఇంకోటి, ప్రతి ఇది 6th junction దిగారు ప్రవీణ్ గారు, ముందుకు రండి దిగారు. ఇది 6వ జంక్షన్ మా. ఓకే, మీ ప్లాన్ ప్రకారం ప్రొసీడ్ కాదు. ఓకే, డబ్బాల దాకా మీకు ఫ్రీడమ్ ఇస్తున్నారు, మీరు తీసి మీ పని మీరు చేసుకోండి. మా దగ్గరకు వచ్చినప్పుడు ట్రైన్ కట్టినాక మా వాళ్ళు చిన్న చిన్న డబ్బా ఇచ్చి పని అయినాక పెట్టిస్తారు. కమిషనర్ గారు చెప్పండి. మీకు ఏం చెప్తున్నామంటే, మనం ఎక్కడ ఇల్లు కంపౌండ్ వాళ్ళు ఎవరికి కూలగొట్టాం. మళ్ళీ అయినది మీకు చెప్తా, నోట్ చేస్తున్నా. డబ్బాలు వీడు ఎక్కడెక్కడ తీయమంటారో తీయండి చెప్పి, మీరు గడపరలు పెట్టకండి, వాళ్ళకే మీరు చెప్పి తీసుకోమని.
స్వచ్ఛందంగా.
ఓకే, తీసుకోమని చెప్పండి. మొత్తం ఇది కంప్లీట్ కావడానికి ఎంత టైం? ఎన్ని నెలలు? కాస్త లక్ష్మణ్ అన్న బయటకు ఏం చెప్తామంటే మినిమం 6 నెలలు, 6 నెలలు డబ్బాలు రోడ్ల మీద ఉంటాయి. ఒకటి, వాళ్ళు డ్రైన్ కట్టిన తర్వాత లోకల్గా సంతుంటాడు, వీళ్ళ దగ్గర సేటు దగ్గర పోతారు, షెఫి దగ్గర పోతారు, కిరణ్ దగ్గర పోతారు, మా జాటి దగ్గర పోతారు, ఇవన్నీ ఉంటాయి పంచాయతీ. మళ్ళీ ఈ ఏరియాలో మనోళ్ళు ఉన్నారుగా, సతీష్ ఉన్నాడు, నాగరాజు ఉన్నాడు, మీరే కదా ఇక్కడ. మీరు కూడా అందరిని తీసుకోమని చెప్పు. తర్వాత మీ రోడ్డే డ్రైన్ కట్టి డ్రైన్ స్లాబ్లు అయినాక మీరు కూడా డబ్బాలు డ్రైన్ మట్టికి మళ్ళీ జామ్ కాకుండా ఏది ఈ జంక్షన్లో ఇప్పుడు ఆ రోడ్డు మీద రాగానే జామ్ అవుతుంది కదా, కాకుండా ఆ డ్రైన్ మీదనే డబ్బాలు వాళ్ళకు చిన్న డబ్బాలు వేసుకొని వాళ్ళ బిజినెస్ చిన్న డబ్బాలు వేసుకొని వాళ్ళకు ఇప్పుడు ఎవరైతే తీస్తున్నామో వాళ్ళకి పెట్టుకున్నాడు, మీరు చూసుకోవాలి అంతే.
అన్న అవునా జామే దాని సైజ్ వాళ్ళకి చెప్తాం
ఇది క్లియర్ సార్. వాళ్ళు ఇన్స్ట్రక్షన్ డబ్బాలకి ఇస్తారు, వీళ్ళ దగ్గరకు వస్తారు, వీళ్ళు తీసుకోండి తర్వాత పెట్టిస్తామని వీళ్ళు చెప్తారు. మీరు 5 నెలలు 6 నెలల 6 జంక్షన్లు రోడ్ ఇనాగ్రేషన్ అయిపోవాలి. ఓకే, నెంబర్ 1. ఫౌండేషన్ పెట్టుకుంటారా? అవసరం లేదా? వెళ్ళిపోతారా? మన కాంట్రాక్టర్ కూడా చెప్పినాం కదా, అదే మన శంకర్ సాబు మేనల్లుడు తెచ్చి ఇచ్చాడు ఆయనకి. రాగానే దామోదర్ గారు టైం తీసుకోండి, మినిస్టర్ గారు టైం తీసుకోండి, ఓకే, మినిస్టర్ టైం తీసుకొని ఫౌండేషన్ పెట్టండి. ఆ రోజు నేను రా, మినిస్టర్ గారు వస్తారు,
మేడం.
ఏ పార్టీ అయినా సరే లోకల్ ఎమ్మెల్యే వస్తాడు, ఆయన కలవండి. నిర్మల ఐఏసీ చైర్మన్ వస్తుంది, నేను రాను. నా ప్రోటోకాల్ ఆ రోజు ఉండదు. నా ప్రోటోకాల్ ఏంటిదంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కాబట్టి నేను ఓడిపోయినా ఆయన దగ్గర కూర్చొని శాంక్షన్ తెచ్చుడే నా పని. కొబ్బరికాయలు కొట్టుడు పని ఎవరంటే లోకల్ ఎమ్మెల్యే పని. ఇది అర్థమైంది కదా? ప్రోటోకాల్ మనం పాటించాలి కదా. ఎందుకంటే మా పబ్లిక్ ఆయనకు ఆ కొబ్బరికాయలు కొట్టే అవకాశం ఆయనకి ఇచ్చారు. శాంక్షన్ చేసే అధికారము ఏమో మన పార్టీకి ఇచ్చారు. నా పార్టీ నేను శాంక్షన్ కావాలి, కొబ్బరికాయలు అవతల కొట్టుకొని. అర్థమైంది కదా? మన మర్యాదలు పాటించాలి. ఓకే, అండ్ ఇంకా పోయిన గవర్నమెంట్లో లేవు. నేను పోయినసారి ఎమ్మెల్యే ఉన్నా, నేను డిఈ ఉన్నాడు, నాకు తెలియకుండానే ఓడిపోయిన ఎమ్మెల్యేతో కొబ్బరికాయలు కొట్టిస్తున్నా. నేను పోయిన 2018 ఎమ్మెల్యే ఉన్నా కదా, మినిస్టర్ హరీష్ రావు వస్తుండే, ఓడిపోయిన ఎమ్మెల్యే వస్తుండే, కలెక్టర్, వీళ్ళే కొబ్బరికాయలు కొట్టుకుంటారు. నాకు కలెక్టర్ ఫోన్ చేయకుండా ఎవరు చేయకుండా. నేను కూడా ఏంటంటే వీడు అడుగుతుండే సంతు చెప్పి కూడా సేటు అడుగుతుండే, అరే కొబ్బరికాయలు 10 ఏళ్ళు కదా, కొబ్బరికాయలు కొట్టి కొట్టి తకాయించిన, గుమ్మడికాయలు కొట్టి తకాయించిన, ఐఐటి తెచ్చిన కదా, వెనకకు జర వెనక అంత పెద్ద ఐఐటి తెచ్చిన, ఎన్ని గుమ్మడికాయలు కొట్టాలి ఐఐటికి?
కరెక్ట్.
SANGAREDDY కి మంజీరా నీళ్ళు తాపిన, ఎన్ని కొట్టాలి గుమ్మడికాయలు? నేను ఈ కొబ్బరికాయలు గుమ్మడికాయలు షోకు నాకు ఉండదు, మీకు అర్థమైంది కదా. కానీ మన గవర్నమెంట్, మన మినిస్టర్ కదా దామోదర్ గారు, అది మన రైట్స్, అది ప్రజలు ఇచ్చిన రైట్స్. హెచ్ఎండిఏ సంబంధించిన అధికారులు ఉన్నారు. ఇప్పుడు మనము గుర్రం బొమ్మ కాడికించి ఐబీ దాకా, గుర్రం బొమ్మ ఆల్విన్ బైపాస్ రోడ్డు గుర్రం బొమ్మ నుంచి ఇక్కడ ఐబీ వరకు రోడ్డు వెడల్పు, మధ్యలో డివైడరు, మధ్యలో లైటింగ్ సిస్టమ్, లైటింగ్ కూడా ఉంటుంది.
Street light
ఇది 12 కోట్ల రూపాయలు. మొన్న 3-4 నెలల కింద వెంకట్ సార్, 1.5 month అయింది.
అవును సార్, 1.5 month
Jio
నేను ఇది డైరెక్ట్గా ఎవరికి ఇచ్చిన లెటర్ ఇది?
పోయిన గవర్నమెంట్ ప్రయత్నం చేస్తే ఇప్పుడు
నేను ఎవరికి ఇచ్చిన మళ్ళీ ఇది రిపీట్?
వాళ్ళ principal secretary Dana Kishore గారు,
principal secretary
అంటే సీఎం నుంచి వచ్చిందా?
CM
సీఎం
మనం మళ్ళీ లెటర్ ఇచ్చినామా?
CM office నుంచి CM office
నుంచి సీఎంఓ నుంచి CMO నుంచి
right. సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను ఈ బైపాస్ ఆల్విన్ రోడ్డు 12 కోట్ల రూపాయలు శాంక్షన్ కావాలని సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిన ఉంటే, అది అజిత్ రెడ్డి వాళ్ళ సెక్రటరీ పిఎస్ అండ్ దానకిషోర్ వాళ్ళ హెచ్ఎండికి పోయింది, శాంక్షన్ వచ్చింది. ఇప్పుడు టెండర్ ప్రాసెస్కి రెడీ అయింది. ఈరోజు హెచ్ఎండి అధికారి వెంకట్ కానీ Rajamohan D గారు, సారీ డి గారు కదా, డి గారు అండ్ ఏ గారు ప్లస్ Sir okay ఇక్కడ రండి డి గారు, మీరు ఇటు రండి.
Rajmohan deputy consultant.
రెండు దిక్కులో సైడ్ డ్రైన్ తీసుకున్నాం. ఆ సైడ్ డ్రైన్ మీద స్లాబ్లు ఏం సార్, సైడ్ డ్రైన్ మీద స్లాబ్, అక్కడక్కడ మాన్యువల్స్ పెడతారు. ఒకటి రెయిన్ వాటర్ లెవెల్ చూసుకొని పెట్టండి. రెండు, మూడు డివైడర్. డివైడర్ కూడా మనము సింగిల్ రాయితోటి తీసుకో,
అంటే చెట్లు రావు, పోల్స్
చెట్లు రావు సార్.
చెట్లు వస్తాయి, పోల్స్ వస్తాయి.
రావు, పోల్స్ రావు సార్, పోల్స్ వస్తాయి కానీ చెట్లు రావు.
చెట్లు నువ్వు చెట్లు పెట్టినావనుకో, చెట్లు పెడితే ఏమైపోయింది, నీకున్న స్థలం చిన్నగా
4 ఫీట్లు కావాలి.
4 ఫీట్లు కావాలి, నీకు రోడ్డు సరిపోదు. అర్థమైంది? కాబట్టి ఆ మధ్యలో ఓన్లీ సింగిల్ స్టోను మన పెడుతురు కదా సార్, సింగిల్ స్టోను పెట్టేసి స్టోన్స్ డివైడర్ పెట్టి మధ్య అక్కడి నుంచి మనం మధ్యలో స్ట్రీట్ లైట్స్ పెట్టుకోవాలి, సెంట్రల్ స్ట్రీట్ లైట్స్ పెట్టుకోవాలి. ఇక మధ్యలో మీకు చెట్లకు స్థలం లేదు, వద్దు కూడా. ఆ రోడ్డుకి మీకు చెట్లు సూట్ కావు, ఎందుకంటే అటు మొఖాలు ఇటు మొఖాలు చూసుకునే ఏరియా అదంతా, విన్నారా? ఆ ఏరియా నువ్వు చెట్లు పెట్టి, మనం చెట్లు మంచిదే కానీ అక్కడ స్థలం లేదు కదా, చేయాలంటే గుల కొట్టాలి. ఈ మనకి వ్యవహారం గుల కొట్టుడు మనకు వద్దు పంచాయతీ. ఓకే,
టెంపరీ స్ట్రక్చర్స్ అయితే తర్వాత నాకు సర్వే
నేను మనం పోదాం, నేను మీకు చెప్తా ఆడదాకా. అది ఉందా, కొలిసేది ఉందా,
ఉన్నది సార్, టేప్ ఉన్నది సార్.
టేప్ ఉందా?
టేప్
రైట్, చూద్దాం ఇప్పుడు ప్రాక్టికల్గా మనం చూద్దాము. సరే ఇప్పుడు
ప్రైవేట్ ప్రాపర్టీస్ అయితే ఏమి గోడలు లేవు సార్.
సార్ డి గారు మీరు ముందుకు రండి సార్. డి గారు వీళ్ళకి సంబంధించింది మీ డి గారితో ఏముంటుంది, ఎలక్ట్రిసిటీ డి గారితో
ఈ ఎలక్ట్రికల్ పోల్స్ చూసుకుంటారు సార్.
సరే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తారు, డి గారు వాళ్ళకి ఏళ్ళకి చెప్తారు, వాళ్ళు చూసుకుంటారు. మున్సిపల్ కమిషనర్ వీళ్ళది ఏం డ్యూటీ ఉంటుంది?
అదే టెంపరీ స్ట్రక్చర్
డబ్బాలు సార్,
డబ్బాలు సార్, టెంపరీ స్ట్రక్చర్.
డబ్బాలు కూడా చెప్తున్నా, మీకు కూడా చెప్తున్నా. అరే సంతు, అదే రాజు, మీరు కూడా మీ ఆ ఏరియా నాగరాజు, ప్రవీణ్, వెంకటరాజు, నువ్వు సతీష్, మీరు ఆ రోడే కదా మీరు, మీరు నలుగురు అంతే కదా?
అదే సార్, అదే.
నాగరాజు, వెంకటరాజు, ప్రవీణ్, నువ్వు కూడా అంటే నచ్చిందా? జార్జి నువ్వు అటేనా? జార్జి కూడా అంటే ఓకే. మీరు సార్ ఒకటి, ఒకవేళ డబ్బులు తీయాల్సి వస్తే టెంపరీగానే తీయండి, గులగొట్టద్దు. వాళ్ళకు డబ్బులకి ఏం చెప్తున్నా అంటే ఆ పని అయ్యేటప్పుడు మీరు కొంత పక్కకు వేసుకోండి, మళ్ళీ మోరి కట్టిన తర్వాత ఆ మోరి మీద వాళ్ళు పెట్టుకుంటారు మళ్ళీ సింపుల్.
అలా అయితే యాక్చువల్గా ఆల్రెడీ మోరీ కూడా కట్టింది సార్, మున్సిపాలిటీ నుంచి కొంత మోరీ కూడా కట్టింది సార్.
అంటే కంప్లీట్ లేదు.
కట్టిన కాంచి కూడా కొంచెం చాలా ముందుకు వచ్చినారు సార్. అవి ఏం చేస్తారని ఒకసారి.
అంటే ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఇప్పుడు మనం డ్రైన్ కట్టిన తర్వాత డ్రైన్ మీదనే ఫిక్స్ చేద్దాం వాళ్ళకి ఇక. ఓకే, ఏదో డబ్బుల్లో వాళ్ళ జీవనోపాధి ఖరాబ్ కావద్దు కదా, చేద్దాం టెంపరీగా వాళ్ళు అడ్జస్ట్మెంట్ కమ్మని చెప్పండి, వాళ్ళని తీసుకోమనండి.
అవునవును
వీళ్ళు కట్టిన తర్వాత మళ్ళీ ఏ జాగాలు అయితే వాళ్ళు వేసుకున్నారో అదే జాగాలో ఆ మోరి వస్తుంది కాబట్టి ఆడ కడతారు. లేదా ఆడ మోరి ఉంది, ఆడ గోడ కొట్టాల్సిన అవసరం లేదు, వాడు తీయాల్సిన అవసరం లేదు, అది అట్లే ఉంటుంది. ఇక మోరి లేని దగ్గరనే డబ్బాలు తీస్తారు.
మాకు
మీరు కూడా
ముందు కట్టిస్తాం సార్, కట్టిస్తాం సార్.
ఇప్పుడు అరే ఏది ఆర్టీఓ పాత ఇండ్లు ఉన్నాయి కదా, ఆ క్వార్టర్స్ ఉన్నాయి కదా, దానికి అబ్జెక్షన్ ఏముంటుంది, గవర్నమెంట్దే కదా, అది ఎట్లా చేయాల్సింది.
మూడు నాలుగు క్వార్టర్లు అవును,
అది అదొక వెడల్పు తీసుకోండి.
అది రిక్వైర్మెంట్ ఎంత ఉందో అంత
దీన్ని ఏమన్నా తీసుకుంటావా? ఐబీది కూడా ఐబీ తీసుకోండి, కొంత జరిపి
అయిపోయి ఖచ్చితంగా చేసుకోవచ్చు సార్. ఈ వాళ్ళ వరకు తీసుకోవాలి.
ఏదో అడ్డం జరుగుతుంది. ఏ వాళ్ళు కలెక్టర్ గారు పర్మిషన్ ఇస్తారు, ఇవ్వాల్సిందే కాబట్టి.
కొంచెం.
ప్రైవేట్ వాళ్ళ జోలికి పోకండి, క్లియర్.